నమః శ్రీ గురుభ్యో నమ నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ వెల్కమ్ టు ఎంకేటీవీ వృషభ రాశి వారికి సంబంధించి ఆగస్టు నెలలో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం వృషభ రాశి వారికి ద్వితీయంలో గురు శుక్రుల యొక్క కలయిక ద్వితీయ స్థానం ఏదైతే ఉందో అది సంపద ఆస్తులకి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క డబ్బును కానీ ఆస్తిని కానీ ఎందులో పెట్టుబడి పెట్టడం కానీ మీకు వచ్చేటువంటి ఆస్తి వ్యవహారాల్లో ఎటువంటి చేంజెస్ చేయడం లాంటివి కూడా ఈ యొక్క అగస్టులో చేయొద్దు ఎందుకంటే శుక్రుడు గురువు ఇద్దరు కూడా వక్రగతిలో ఉన్నాడు నమ్మకూడని వాడిని నమ్మి ఇబ్బంది పడడము లాంటి చాలా ఇబ్బందులు జరుగుతాయి మూడవ స్థానం తృతీయ స్థానం ఏదైతే ఉందో అది కమ్యూనికేషన్ సంబంధించింది అనమాట మీ అన్నదమ్ములు అక్క చెల్లెలకు సంబంధించి కమ్యూనికేషన్ విషయంలో కొంతమేరకు బాగానే ఉంటుంది మీరు ఒకటి చెప్తే అవతల వాళ్ళు ఇంకొకటి అర్థం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా నెలకొంటాయి ఎట్టి పరిస్థితుల్లో సూర్యుడు మరియు బుధుడు ఇద్దరు కూడా బుధాదిత్య యోగం కానీ బుధుడు వక్రగతిలో ఉండడం వలన ధన రూపేనా ఏదైనా పెట్టుబడుల రూపేనా మీ అన్నదమ్ముల మధ్యలో ఏదైనా సలహాలు తీసుకొని ఏదైనా కొనడం నమ్మడం కానీ చేయడం వల్ల ఇబ్బందులు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది అలాగే ఈ యొక్క నాలుగవ స్థానం ఏదైతే ఉందో అది కేతుగ్రహ సంచారం ఉంది నాలుగవ స్థానం ఏదైతే ఉందో అది తల్లికి సంబంధించి ఆమె యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయం కానీ కేతు మంచి ఉచ్చస్థితిలో ఉన్న కారణం వలన ఖచ్చితంగా ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి ఈ యొక్క తల్లిగారి నుంచి కాస్త ఆందోళనకరమైనటువంటి ఏమైనా సందర్భాలు జరగచ్చు కానీ ఎటువంటి ప్రమాదం లేదు గట్టిగా హా హాయిగా ఉంటారు అలాగే ఐదవ స్థానం ఏదైతే ఉందో అది ప్రేమ వ్యవహారాలు అలాగే మ్యారేజ్ అంటే లవ్ మ్యారేజ్ కి సంబంధించినటువంటి స్థానం అక్కడ కుజుడు వక్రగతిలో ఉన్నాడు దాని వలన భూ సంబంధిత ఇన్వాల్వ్మెంట్స్ రావడం వల్ల వివాహం చేసుకోవాలనుకుంటున్నటువంటి ఎవరైతే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఉదాహరణకు ఎవరైనా అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో అది సక్సెస్ఫుల్ గా ముందుకు వెళ్లకుండా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది బ్రేకప్ అయ్యే అవకాశం ఉంటుంది అలాగే భూ సంబంధిత వ్యవహారాల్లో ఇబ్బందులు వస్తాయి ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో మటుకు మీరు ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాల్లోకి వెళ్ళిపోయి ఏదైనా ప్రొసీడ్ అవ్వడం లాంటివి చేస్తే మటుకు ఖచ్చితంగా ఇబ్బంది కలుగుతుంది అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి ఏకాదశ స్థానం నందు శనిగ్రహం దశమ స్థానం లాభ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉంది మీకు వచ్చే లాభం గురించి చాలా ఎక్కువగా ఊహించుకుంటారు కానీ లాభం మాత్రం మీరే ఊహించినంత మేరకు రాదు ఇవన్నీ కూడా గోచార గ్రహ సంచారాల్లో ఉన్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేయండి ఈ నెలలో ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించారో వాళ్ళకి జాతకం మేము చెప్పడం జరుగుతుంది ఎవరైతే డబ్బు చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవాలి విద్యార్థులకి గృహిణులకి సినీ రాజకీయ రంగాల వారికి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వారికి అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకుని సేదం చేసేటువంటి రైతులకి అలాగే వృద్ధాప్యంలో ఉన్నవారికి అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ ఫారిన్లో హెచ్ వన్ బి వీసాస్ లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది బృహస్పతి అంటే గురుడు భార్గవుడు అంటే శుక్రుడు అలాగే ఈ యొక్క రాహువు కేతు ఇద్దరు కూడా ఉచ్చస్థితిలో ఉన్నారు కుజుడు ఒకరిగతిలో ఉన్నాడు అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ పన్నెండు రాసుల్లో ఉన్నటువంటి అందరు కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉన్నటువంటి కాలం ఏంటంటే కాల సర్ప దోషమిళితమైన కాలం రాహుకేతులకు మధ్యలో మాక్సిమం ఉన్న ఏడు గ్రహం మిగిలిన ఏడు గ్రహాల్లో ఆరు గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి అంటే అపసవ్య కాల సర్పదోషం ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి నాగులకి క్షీరముతో అభిషేకం చేయడము తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము ఇరవై ఒక్క బొట్లు పెట్టడము నీ శక్తి కొలది మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను పూజకు తీసుకెళ్ళిన ఏ పదార్థం కూడా పసుపు కుంకుమ గంధము పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు ప్రసాదం కూడా అక్కడే తినేసిరండి అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి పది రూపాయల పూలైనా సరిపోతాయి ఒక రెండు అగరబత్తులు వెలిగించండి రెండు కొత్త మట్టి ప్రమిదలు దాంట్లో పది రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారి కప్పండి మీరే చలి కొరుకుతారా విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ఠ చేశాం ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి ఇలా ఐదు వారాల పాటు చేయండి ఈ ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు ఐదు మంగళవారాలు చేయండి విశేష సత్ఫలితాలు పొందవచ్చు సర్ప దోషాలు ఏమన్నా పోతాయి ఈ కాల సర్ప కాలంలో కాల సర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు గాని గురువు గాని బుధుడు గాని కుజుడు గాని అంటే తొమ్మిది గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి ఆరు గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి ఎలా ఆరాధన చేయాలి అంటే మొదటి అంటే ఈ యొక్క అగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను ముప్పై రోజులు కూడా ఇలా చేయండి మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం ఇంతకి ఏం చేయాలి అనంటే పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి పిరికెడు గోధుమలు లేదా గోధుమ పిండి మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి దీపం పెట్టేటట్టుగా ఈ రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటాయి ఆ గోధుమల్లో పెట్టండి ఒత్తి వేయండి చిన్న జెండు బాం సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు మూడు ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ వేసి దీపం వెలిగించాలి ఇది ఆదివారం నాడు చేయాలి దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజాంతకారయే సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మ అన్న మంత్రాన్ని చెప్పాలి ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతువుకు కానీ వీలైతే కేతువుకు చేయండి చాలా మంచిది ఆ కేతు ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటారు అలా మరుసటి అంటే సోమవారం నాడు పిరికేడు బియ్యం తీసుకొని లేదా ఒడ్లు తీసుకొని ఆకుడొప్పులో వేసి సేమ్ దీపం అలాగే పౌదడలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి చంద్ర అరిష్టప్రాప్తే చంద్ర పూజాంచకారయే చంద్ర ధ్యానం ప్రవక్షామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమ ప్రదక్షిణాలు చేయండి ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్ లాగా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి సూర్యుడి మిడలో వేయండి సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ ని రిబ్బెన్ లా కట్ చేసుకొని స్తోవతో ఉంటే జాకెట్ ముక్క లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు చంద్రుడి మెడలో వేయండి అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి కుజ కుజ అరిష్టంప్రాప్తేజ పూజాత్ కుజ్యానం రోగపీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి స్వామివారిలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆగుడప్పులో వేసి దీపం అలాగే వెలిగించి బుధ సంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధ ధ్యానం ప్రవక్షామే బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ ఆరు ప్రదక్షిణాలు యాంటీక్లాక్ వైజ్ చేయాలి ఎందుకు అంటే మనకున్న తొమ్మిది గ్రహాలు తొమ్మిది ఇంటూ మూడు మూడు ప్రదక్షిణాలు చేయాలి అంటే ఇరవై ఏడు దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్ లోనే ప్రదక్షిణ చేయాలి ఒక్క రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్ లో చేస్తేనే అందుతుంది ఇక తర్వాతకి గురువారం నాడు పిరికెడ్ శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పాను అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంతకారయే గురు ధ్యానం ప్రవక్షామేం పుత్ర పీడోపశాంతే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు శుక్రవారం నాడు పిరికెడు బొబ్బెర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి ప్రదక్షిణాలు చేయాలి మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్ట సంప్రాప్తే శుక్ర పూజాంచకారయే ఏ ధ్యానం ప్రవక్ష్యామిం కలత్ర పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడపలో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి ఆవు నెయ్యి కంటే కూడా ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి మళ్ళీ ఇంకొంచెం నూనె పోయండి మొదలు నూనె తర్వాతకి నువ్వులు తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి దీపం కూడా వెలిగించండి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి ఒక మంత్రం వచ్చేసి శని అరిష్టేతోసు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి రోగ ప్రాణ పీడోపశాంతయే ప్రాణ పీడోపశాంతయ్యే అని చెప్పాలి మళ్ళీ చెప్తున్న మంత్రం శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయే శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోపశాంతయ్యే అన్న మంత్రం చెప్పాలి అలాగే నీలిరంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా బ్లూ కలర్ ఆర్ బ్లాక్ థిక్ బ్లాక్ కలర్ వస్త్రం కప్పాలి అది మీ శక్తి మేరకు కప్పొచ్చు అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అనంటే మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినువులు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్ట సంప్రాప్తే రాహు పూజాంచకారయే రాహుధ్యానం ప్రవక్షామీం రాహుధ్యానం ప్రవక్షామీ చక్షు చక్షుపీడోపశాంతయే కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్ర వర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్ లో ఉంటుందో ఆ కలర్ లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి ఇక కేతుగ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడప్పుల వేసి దీపం వెలిగించాలి చిత్ర వర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేషత్వాలు తరుస్తాయి ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో పనిచేసే వాళ్ళకు బ్యాంకర్స్ కి బాగా ఉపయోగపడుతుంది మంత్రం ఏమిటంటే కేతు సుసంప్రాప్తే కేతు పూజా చ కారయేత్ ప్రవక్షామి ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతే ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇరవై ఒక్కసార్లు క్లాక్ వైజ్ ఆరు సార్లు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశ రాహ రాహవేకేత అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది మేము హోమాలు చేయలేము పూజలు చేయలేము మా జాతకం తెలియదు కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టుంటారు కాబట్టి అందరికీ కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము కంపల్సరీ ఉండాలి అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాం ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే జ్వాలాముఖి మాలని మీకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది జాతకం చెప్పించుకున్న వాళ్ళకి